నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ వైకాపాపై విరుచుకుపడ్డారు. కులాల కుంపటి రాజేసేందుకు వైసీపీ ఫేక్ ప్రచారం చేస్తుందని ఇవాళ రాజమండ్రిలో మంత్రి ఆరోపించారు. గీత ఉపకులాల మధ్య చిచ్చు పెట్టేలా వైసీపీ ప్రభుత్వం చీకటి జీవో తీసుకువచ్చిన విషయాన్ని గుర్తు చేసిన వాసంశెట్టి ఇప్పుడు శెట్టి బలిజలను ఓసీల్లో కలిపేస్తున్నారని వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం శెట్టి బలిజలకు న్యాయం జరిగేలా నూతన జీవో తెచ్చిందని మంత్రి వెల్లడించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ వైసీపీ పార్టీ ఓ విష వృక్షంగా తయారైంది. ఏళ్ళు, కొమ్మలు, ఆకులతో సహా విషం విషం నింపుకుని విషం నింపడానికి, విషం జిమ్మడానికే ప్రయత్నిస్తూ ఉంది ఈ రోజు వరకు కూడా. సూపర్ సిక్స్ అమలు చేయలేమన్నారు, ఎగతాళి చేశారు, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలని. అమలు చేసిన తర్వాత అర్హులకి రాకపోతే మళ్ళీ గ్రీవెన్స్ రేస్ చేసుకోమని కూడా అందులో ఒకసారి కాదు రెండుసార్లు అయినా సరే గ్రీవెన్స్ రేస్ చేసుకుని పొందే విధంగా అర్హులకి గ్రీవెన్స్ అనేది అందుబాటులోకి తేవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కొక్కటి ఆర్థిక సంక్షోభం, ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ ఒక్కొక్క పథకం సూపర్ సిక్స్ ఏదైతే హామీ ఇచ్చో అన్నీ నెరవేర్చుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే యూరియా కొరత ఉందని అలరి చేస్తూ ఉన్నారో, గత కొద్ది కాలంలో కొన్నాళ్ల క్రితం ఉప్పు షార్టేజ్ వచ్చిందని ప్రచారం జరిగినప్పుడు నాలుగైదు నెలలకి ఒక కుటుంబం ఒకసారి ఉప్పు కొంటే అది ఐదారు సంవత్సరాలు సరిపడగా ఉప్పు కొనుక్కోవడం మొదలెట్టిన తర్వాత నిజంగా ఉప్పు షార్టేజ్ వచ్చింది ఆ రోజున. మరి అదే ఒరవడిని ఈరోజు కంటిన్యూ చేస్తూ మరి ఉప్పు యూరియా షార్టేజ్ వచ్చింది అని ఫేక్ ప్రచారం ఒకటి చేస్తూ ఉన్నారు, విష ప్రచారం. అయితే సగటున ఐదు మెట్రిక్ టన్నుల యూరియాని వైసీపీ వాళ్ళు సప్లై చేస్తే ఈ రోజున సగటున ఏడు ఏడు మెట్రిక్ టన్నులు ఏడు లక్షల మెట్రిక్ టన్నులు సప్లై చేయడం జరుగుతూ ఉంది. అయితే అందులో భాగంగానే కొంత విష ప్రచారం అనేది కులాల మధ్య కుంపటి పెట్టడం కూడా సిద్ధహస్తులైన వైసీపీ నాయకులు మరి గతంలో ఏదైతే గోత గీత ఉపకులాలు ఉన్నాయో రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మరి గీత ఉపకులాలన్నీ శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, ఏత, ఈడిగా అనేదాన్ని ఒక కార్పొరేషన్ కింద చేసి దానికి చైర్మన్ పాలిక శ్రీని గారిని నియమించడం జరిగింది గతంలో.
అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నియమిస్తే తర్వాత వచ్చిన వైసీపీ మరి శెట్టిబలిజ కార్పొరేషన్ అని, గౌడ్ కార్పొరేషన్ అని రకరకాల కార్పొరేషన్లు అన్నీ సెపరేట్ చేస్తూ ఇవ్వడమే కాకుండా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఒక ఫేక్ జీవో ఒకటి సృష్టించి, అది చీకటి జీవో ఒకటి మన చెల్లిబోయిన వేణుగోపాలకృష్ణ బీసీ సంక్షేమ శాఖ మినిస్టర్గా ఉంటూ ఆ టైంలో ఏదైతే గీత శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, ఏత, ఈడిగా కులాలున్నాయో వాటిని గౌడుగా పిలాలని చెప్పి ఓ జీవో తెచ్చి దాన్ని చీకట్లో పెట్టి మళ్ళీ ఎవరికి వాళ్ళే మళ్ళీ సెపరేట్గా శెట్టిబలిజ, శ్రీశైన, ఏత అనే సర్టిఫికెట్లు ఇస్తూ వచ్చారు. ఏ ఎప్పుడైతే వాళ్ళ టర్మ్ అయిందో, ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఈ మధ్యకాలంలో మళ్ళీ అదే వైసీపీ నేతలు కొంతమంది ధర్నాలు, మెమరాండాలు ఇవ్వటాలు చూస్తూ ఉన్నాం. వాళ్లే ఒక జీవో ఇచ్చి శెట్టిబలిజ పేరు నామకరణం మార్చేస్తున్నారు, బ్రాకెట్లో గౌడ అని ఎడుతున్నారు, గౌడ పక్కన బ్రాకెట్లు ఈడిగాని పెడుతున్నారు, కులాలను అవమానిస్తున్నారని, మా కులాన్ని అవమానిస్తున్నారని అనేక ఫేక్ రిప్రజెంటేషన్లు ఇచ్చి పెడదోవ పట్టి ఈ గవర్నమెంట్ మీద విషం చింపే ప్రయత్నం చేశారు. ఆల్రెడీ తెలంగాణలో శెట్టిబలిజ క్యాస్ట్ని ఓసీలుగా చేర్చినప్పుడు మరి వీళ్ళెవరూ కూడా మాట్లాడలేదు. అయితే ఈ రోజున వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా శెట్టిబల్జీలు ఓసీల్లో కలుపుతారని చెప్పి మరి మొన్న కోనసీమ అంబేద్కర్ జిల్లా జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు మరి ఆయన ప్రెస్ ముందుకు వచ్చి శెట్టిబల్జీల్ని ఓసీల్లో కలుపుతుంటే మీరేం చేస్తున్నారు మంత్రి గారిని అని ప్రశ్నించడం జరిగింది. ఇలాంటి ఫేక్ ఫేక్ న్యూస్లు అన్నీ కూడా ప్రచారం చేస్తూ వాళ్లే జీవో ఇవ్వటం, వాళ్లే దాన్ని ముసుగులో పెట్టడం, వాళ్లే ఉద్యమాలు చేయటం, ఇవన్నీ మరి ఈ రోజు నిన్న మరి జీవో ఒకటి రిలీజ్ అయింది, జీ రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ క్యాస్ట్ అయితే పిలువబడతా ఉందో ఈ సెపరేట్ కార్పొరేషన్లో ఏ పేరు మీద ఇచ్చారో అదే క్యాస్ట్ సర్టిఫికెట్ ఇమ్మని చెప్పేసి జీవో రిలీజ్ చేయడం జరిగింది. అయితే నేను చెప్పేది ఒకటే, ఈ ఫేక్ వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాలని ఎవరు నమ్మవద్దు.